తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హైడ్రా పేరుతో ఒక కొత్త సంస్థను తీసుకొచ్చారు. ఏమైనా అక్రమ కట్టడాలు ఉంటే కూల్చివేయడం అట, ఇంకేదైనా విపత్కర పరిస్థితుల్లో కాపాడడం కోసం అట, ఏమైనా చెరువులు అటువంటి ఆక్రమణ జరిగింటే ఆ బిల్డింగ్లు కూల్చివేయడం కోసం అని చెప్పి కొన్ని రోజుల నుంచి హైడ్రా కూల్చివేతల చుట్టూ పెద్ద చర్చ జరుగుతూ ఉంది. అండ్ తాజాగా హైడ్రా హైదరాబాద్ మాదాపూర్ దగ్గర ఉన్న ఎన్ కన్వెన్షన్, సినీ హీరో నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ని ఈరోజు తెల్లవారుజామునే వెళ్ళి కూల్చివేసేశారు. ఎన్ కన్వెన్షన్ ఏదో ఒక చెరువు ఆక్రమణకు గురైంది అనే ఆరోపణలతోటి ఎన్ కన్వెన్షన్ అయితే నేలమట్టం చేసేస్తూ ఉన్నారు. సరే, ఆక్రమించారు, ఆక్రమణలో ప్రొసీజర్ ప్రకారం ఫాలో అయ్యారా, what is what, ఒక ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కూల్చివేయాలని చెప్పి మొత్తం మీద అయితే కూల్చేస్తున్నారేమో. మనం ఆ సబ్జెక్టు లోతుల్లోకి వెళ్ళట్లేదు కానీ బట్ తెలుగుదేశం పార్టీ మీడియాను చూస్తే చాలా ఆశ్చర్యం వేసింది. నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ని కూల్చివేస్తుంటే వీళ్ళు ఇదేదో ప్రొద్దున్నే ఫారిన్ విస్కీతో పార్టీ చేసుకున్నట్లే ఎక్కడ లేని ఉత్సాహంతో ఆ వార్తలు చదువుతున్న వాళ్ళు, అక్కడి నుంచి రిపోర్ట్ చేస్తున్న వాళ్ళు, వీళ్ళు వేస్తున్న బ్రేకింగ్స్, పెడుతున్న హెడ్డింగ్స్, నాగార్జున విచిత్రంగా పెడుతున్న ఫోటోలు, ఇవన్నీ చూసి మామూలు ఎక్కడైనా కనుక రాత్రి ఏమైనా కనుక ఫారిన్ విస్కీతో పార్టీలు చేసుకుంటారేమో రకరకాలుగా, వీళ్ళేంటబ్బా తెల్లవారుజామునే ఫుల్ హుషారుగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని చెప్పి అనిపించింది. నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చేస్తే వీళ్ళకి ఎక్కడ లేని ఉత్సాహం ఎందుకు వచ్చిందో మనకు అర్థం కాలే. ఆంధ్రప్రదేశ్లో అన్ని ఘోరాలు జరుగుతూ ఉంటే, ఆంధ్రప్రదేశ్లో అంత పెద్ద ప్రమాదాలు జరుగుతూ ఉంటే, అంతమంది చనిపోతూ ఉంటే కనీసం ఒక ట్వీట్లు కూడా వేయలేని, ఒక డిబేట్లు కూడా పెట్టుకోలేని రంగుల జర్నలిస్టులు, రంగులు వంకులు, ఎవరెవరితో పడుకున్నారు, ఎవరెవరితో తిరుగుతున్నారు, అవి తప్ప వేరే ధ్యాస లేనటువంటి జర్నలిస్టులు, జర్నలిస్టుల ముసుగులో ఉన్న టీడీపీ అధికార ప్రతినిధులు, వీళ్ళందరూ కూడా అబ్బో ట్వీట్లు, వాళ్ళ ఏమంటారు ట్విట్టర్ హ్యాండిల్స్లో, సోషల్ మీడియా హ్యాండిల్స్లో, ఇంకా టీవీ ఛానల్లో అయితే అసలు మామూలు చెలరేగిపోతలేదు ఈ వార్తలు చదువుతూ, రిపోర్ట్ చేసుకుంటూ, బ్రేకింగ్లు వేస్తూ. ఎందుకో మరి అంత ఇంట్రెస్ట్. నాగార్జున ఇది గోల్ చేస్తుంటే వీళ్ళెందుకు ఇంతగానో ఏ తెతకలాడుతున్నారు, తగడ తగడతాం తికడి తికడతాం అని భరత్. మరి నాగార్జున అంటే పాపం వీళ్ళకి సరిపోదేమో మరి, చాలా ఉత్సాహంగా ఉన్నారు అబ్బా ఎందుకు కూల్ చేస్తూ ఉంటే.